హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ప్రేమ పరీక్ష. సడన్గా అడిగిన ప్రేరణ ప్రశ్నకి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక కాసేపు సైలెంట్గా ఉండిపోయాడు రిషి. ఎంతకీ అతను బదులు ఇవ్వకపోయేసరికి మళ్ళీ ప్రేరణ మాట్లాడుతూ, నేను కొత్తగా జాయిన్ అయ్యాను కదా సార్, లీవ్స్ ఇవ్వరు, అందుకే అలా అడిగాను, ఫీల్ అయ్యారా అంది నెమ్మదిగా. అవునా, సరేలే అన్నాడు నీరసంగా. ఈవినింగ్ కలుస్తాను సార్, ఆఫీస్ అయిపోగానే. రేపు ఈవినింగ్ వరకు ఆగాలా మనసులోనే అనుకుని, ఓకే, ఈవినింగ్ ఏ టైంకి అయిపోతుంది ఆఫీస్ అన్నాడు. 5కి సార్. సరే, మీ ఆఫీస్ లొకేషన్ పంపు, ఎగ్జాక్ట్ 5కి మీ ఆఫీస్ ముందు ఉంటా. Okay sir, bye, good night. Good night, take care Prerana. ఒరేయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందారా అసలు? ఏంటి, రేపు ఈవినింగ్ కలుస్తావా మేడం గారిని అన్నాడు వసంత్ వింతగా చూస్తూ. చిన్నగా నవ్వాడు రిషి. మెమరీ లాస్ అయిందా ఏంబే నీకు ఆ పిల్లని చూడగానే? రేపు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది ఆఫీస్లో, బోర్డ్ మెంబర్స్ అందరూ అటెండ్ అవుతున్నారు, గుర్తులేదా నాయనా? అది గుర్తుంది కాబట్టే కదరా మార్నింగ్ కలుద్దామని అడిగాను. కానీ పాపం తనకి వాళ్ళ బాస్ లీవ్ ఇవ్వలేదంట. అయితే తన బోడి జాబు తొక్కలో బాస్ కోసం అంత ఇంపార్టెంట్ మీటింగ్ వదిలేసి ఉప్పర్ మీటింగ్ పెడతావా? హే, క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే డేట్ ఫిక్స్ చేయబే. రే చాలా ఓవర్ రా ఇది. ఆఫ్టర్ ఆల్ రోడ్డుపై కనిపించిన ఒక్కరోజు పరిచయం ఉన్న అమ్మాయి కోసం ఇదంతా అవసరమా? రే నీకు అర్థం కాదురా ఎంత చెప్పినా. నీకు ఒక్కరోజు, కానీ నాకు నా పూర్తి జీవితం కనిపిస్తోంది తనతో. ఏమోరా ఇక నీ ఇష్టం అంటూ రెండు చేతులు జోడించి తల పట్టుకున్నాడు. ఇప్పుడు అందరికీ ఏం చెప్పి మీటింగ్ క్యాన్సిల్ చేయాలి? నీ ఇష్టం రా, ఆ చాయిస్ నీకే ఇస్తున్నా, ఇక ఏదైనా చెప్పుకో. అబ్బా మా బాబే ఎంత బంపర్ ఆఫరో మాకు. Meeting cancelled suddenly, we will inform the next date soon అని మెసేజ్ ఫార్వర్డ్ చేశాడు వసంత్ ఆఫీస్ గ్రూప్లో. ఇప్పుడు చూడు ఇక వెల్లువలా వస్తాయి అనుమానాలు, నువ్వే రెస్పాన్స్ అవ్వాలి. నవ్వి ఊరుకున్నాడు రిషి. ఏమైంది సార్, ఎందుకు ఇంత సడన్గా, ఎనీ ప్రాబ్లం అంటూ ఒకరి వెనుక మరొకరు చేస్తూనే ఉన్నారు మెసేజ్లు. చూసావారా ఏంటో వీళ్ళ ఆత్రం తగలయ్యా, అవసరమా వీళ్ళకి ఇవన్నీ అన్నాడు వసంత్. మనిషి అంతేరా, తెలియంది ఏదైనా సరే తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఎక్కువ.
చెప్పనా మరి సార్ గారు ఒక అమ్మాయిని కలవడానికి మీటింగ్ క్యాన్సిల్ చేశారని? అంత లేదు లేరా నీకు, జస్ట్ ఇగ్నోర్ దెమ్ అంటుండగానే ఫోన్ రింగ్ అయింది రిషిది. శైలు కాలింగ్. అబ్బా ఇదొకటి మధ్యలో గొణుక్కున్నాడు రిషి. అయ్యో మర్చిపోయాం కదరా, పార్టీ మధ్యలో వదిలేసి వచ్చాము అక్కడ. ఈ పెద్ద మేడం ఎంత రచ్చ చేస్తోందో ఏంటో అక్కడ. చిన్న మేడం ధ్యాసలో పడి ఇలా మర్చిపోతే ఎలా కన్నా నువ్వు? సర్కాస్టిక్గా అన్నాడు వసంత్. రే సంపుతా నా కొడక అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో శైలు చెప్పు అన్నాడు చిరాకుని అదుపు చేసుకుంటూ. ఏంటి బావా ఎటు వెళ్ళిపోయావు? నీకోసం చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాం మేము. అదే ఆఫీస్ వర్క్ ఉంది, బయటకొచ్చాం శైలు, కొంచెం ఇంపార్టెంట్ అందుకే. ఓకే అయిపోయిందా మరి? ఇంకా టైం పడుతుందా? నీకోసమే ఎదురు చూస్తుంటాను వచ్చేదాకా, వచ్చాక తిందాం. అయ్యో ఎందుకు శైలు, తినొచ్చు కదా నువ్వు. లేదు బావా, నువ్వు వచ్చాకే తింటాను. అది ప్రేమలాగా కాక వస్తావా చస్తావా అనే ఏదో వార్నింగ్లా అనిపించింది రిషికి. అలాగే వస్తున్నా అన్నాడు ఏమి చెప్పాలో తెలియక. ఫోన్ పెట్టగానే రిషి వంక చూసి నవ్వాడు వసంత్ గట్టిగా. ఎందుకురా ఆ వెధవ నవ్వు? ఇద్దరి భామల మధ్యలో ఇరుక్కున్న ముద్దుల ప్రియుడులా భలే ఉన్నావురా. ఛీ, అదేం పోలికరా? శైలు ఒక మొండిది, తను అనుకున్నది జరగాలి అనుకునే స్వభావం చిన్నప్పటి నుండి. నన్ను కావాలి అనుకుంది అంతే, అదే జరగాలి అని పట్టుబడుతుంది. అదే అంటున్నాను నేను కూడా, నిన్ను అస్సలు వదలదు శైలు. తను ఏం చేసైనా సరే నీతో తాళి కట్టించుకుంటుంది చివరికి. అందుకే నువ్వు కూడా మెంటల్గా అదే ఫిక్స్ అయి ఇలా రోడ్ల మీద కనిపించిన అమ్మాయిల వెనకాల పడటం మానేస్తే మంచిది అన్నాడు వసంత్ సరదాగా. సడన్ బ్రేక్తో కారు ఆగిపోయింది. అప్పటికే ఇల్లు రావడంతో కారు దిగబోతున్న వసంత్ షర్ట్ పట్టుకొని ఆపి, రేయ్ నేను ఎప్పుడైనా ఏ అమ్మాయి వెనకాలైనా పడటం నువ్వు చూసావా అడిగాడు రిషి సీరియస్గా. ఛ లేదురా, నేనేదో జోక్గా అన్నాను అన్నాడు వసంత్. నో చెప్పురా, ఎవరి వెనుక పడితే వాళ్ళ వెనకాల పడే చీప్ క్యారెక్టరారా నాది బాధగా అన్నాడు. సారీరా, నేనేదో సరదాగా అన్నాను రిషి చేయి పట్టుకొని అడిగాడు వసంత్. వసంత్ నిజం చెప్తున్నాను, అమ్మ మీద ఒట్టురా, ప్రేరణతో నేనెందుకో కనెక్ట్ అయ్యానురా. నిజంగా ఏదో మ్యాజిక్ ఉందిరా మా మధ్య, అది ప్రేమో మరి ఏమో తెలియదు. నమ్ముతున్నానురా, నేను నమ్ముతున్నాను. నువ్వు ఎమోషనల్ అవ్వకు ఇప్పుడు. ఇల్లు కూడా వచ్చింది, అందరూ ఎదురు చూస్తున్నారు. ముందు లోపలికి పద, మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఇద్దరూ లోపలికి వెళ్ళాక రిషి వాళ్ళ అమ్మ ఎదురైంది. ఏంటి కన్నా ఇంతసేపా? పాపం శైలు ఏమీ తినకుండా ఎంతసేపు ఉంటుంది చెప్పు? మేము తినొద్దనేం చెప్పలేదు కదా అమ్మా. నీకు తెలుసు కదా అది నువ్వు రాకుండా తినదు అని. ఎందుకు తినదు? రోజు నేను వస్తేనే తింటుందా? ఈరోజు మాత్రం ఎందుకు ఇలా? I don't like all this అమ్మా సీరియస్గా అన్నాడు. పోనీలే కానీ పద అని శైలు దగ్గరికి తీసుకెళ్ళి ఇద్దరికి అన్నం వడ్డించింది. వసంత్ రారా నువ్వు కూడా అని రిషి పిలవడంతో రా వసంత్ అంటూ పిలిచి అతనికి కూడా వడ్డించింది. వావ్, ఎన్ని ఐటమ్స్ చూస్తుంటేనే వాసనకి కడుపు నిండిపోయినట్టుందిరా అంటూ తినడం మొదలుపెట్టాడు వసంత్. రిషికి కూడా ఆకలి దంచుతున్నట్లు అనిపించింది. మొదటి ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే చెయ్యి పట్టుకుని ఆపింది శైలు. తర్వాతి భాగం రేపు.